హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పులిహోగరే మిక్స్ ఇన్‌స్టెంట్ మిక్స్ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి, ఈ మిక్స్ రెడీగా ఉంటే చాలా క్విక్గా అయిపోతుందండి పులిహోగరే. శనగపప్పు హాఫ్ కప్ అండి, మినపప్పు హాఫ్ కప్పు, ధనియాలు రెండు స్పూన్లు, ఆవాలు రెండు స్పూన్లు, మిరియాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, నువ్వులు నల్లయి కానీ తెల్లయి కానీ రెండు స్పూన్లు అండి, ఉప్పు తగినంత, పసుపు ఒక స్పూను, బెల్లం రెండు స్పూన్లు, చింతపండు హండ్రెడ్ గ్రామ్స్, ఎండుమిరపకాయలు హండ్రెడ్ గ్రామ్స్, పోపు దినుసులు అండి, వేరుశనగ గుళ్ళు, మెన్ ఆవా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పప్పులన్నీ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవచ్చు పప్పులు. శనగపప్పు, మినపప్పు ఫ్రై చేద్దామండి. ఫస్ట్ ఈ పప్పులు నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల కలర్ వచ్చేస్తే లోపల పచ్చిగా ఉంటుంది. బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కలర్ మారింది. ఇప్పుడు ఆ ప్లేట్లోకి తీసుకుందామండి. నెక్స్ట్ వచ్చి ధనియాలు, ఆవాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఇవి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా అంతేనండి, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచిగా వాసన వస్తుంది అనమాట, ఫ్రై అయిన స్మెల్ వస్తుంది. అప్పుడు దాకా ఫ్రై చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత నువ్వులు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా చిటపట అంటూ సౌండ్ వస్తుందండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేడి చేసుకుంటే తొందరగా మిక్సీలో వేసినప్పుడు పౌడర్ అయిపోతుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఇందులో గుంటూరు మిర్చి, బ్యాడిగి మిర్చి రెండు యాడ్ చేసుకుంటే కారం బాగా సరిపోతుందండి. నాకు నేను బ్యాడిగి కాయలు ఒకటే వేసుకున్నాను. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత పోపు పెట్టుకుందామండి. అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు పెట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎర్రగా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి.
అన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి ఇవి. ఇప్పుడు అన్ పప్పులన్నీ ఫ్రై అయిన పప్పులు ఉన్నాయి కదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. మరి పూర్తి మెత్తగా అవసరం లేదండి. తర్వాత దాంట్లో ఉప్పు, బెల్లము యాడ్ చేసుకుందాము. ఇప్పుడు చింతపండు ఫస్ట్ మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఒకసారి ఆయిల్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇది మిక్సీ పట్టిన పప్పులు పౌడర్ అనమాట. పప్పు ఇప్పుడు చింతపండు కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని దాన్ని కూడా ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్లో అది బాగా ఉడికించుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలి కదండి, అందుకు ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడు బెల్లం యాడ్ చేసేసుకుందాం. బెల్లము ఉప్పు కూడా యాడ్ చేసుకొని దాంట్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించటం వల్ల పాడవకుండా ఉంటుంది అన్నమాట. మనకి చాలా రోజులు ఉంచుకోవచ్చు, త్రీ త్రీ మంత్స్ వరకు బాగానే ఉంటుంది. ఈ పౌడర్ని కూడా బా చింతపండు గుజ్జు ఉంది కదండి, దాంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దాంట్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టాం కదండి, పప్పులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా అవన్నీ కలిపేసుకుందాం దాంట్లో. ఇది కూడా కలుపుకుని ఇంకా మనం కావాలంటే ఈ దీంతోనే సరిపెట్టుకోవచ్చండి. లేదు మనకి ఇంకా ఎక్స్ట్రా తాలింపు కావాలి, పప్పులు అవి ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే పప్పులు, కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని పోపు పెట్టుకొని ఈ పౌడర్ మిక్స్ ఇది ఈ మిక్స్ వేసుకుంటే చాలండి, పులిహోర రెడీ అయిపోతుంది.
ఇది కర్ణాటక స్టైల్ పులిహోర మిక్స్ అండి.
ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇంగు స్కిప్ అయిపోయిందండి. చూసారు కదా, రైస్ ఒక కప్ రైస్కి ఒక రెండు స్పూన్లు అంతా నేను ఈ పేస్ట్ వేసుకున్నాను, సరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, అదిగో దాంట్లో తాలింపు వేసుకుంటే ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు
ఇంకొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. స్పీడ్గా క్విక్గా చేసుకోవడానికి మంచి ఉపయోగం ఇది.
నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.